నమస్కారం అండి. మనం అయితే ఈరోజు పెబ్బేరు మండలం అయ్యవారిపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఒక్క 2 నిమిషాల్లో మనం ముసలి ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్తున్నాం. ఆల్రెడీ మీరు అయితే లైవ్లో చూస్తూ ఉన్నారు కదా, జనాలంతా కూడా ముసలి ఉన్నటువంటి ప్రాంతంలో భయాందోళనలు చెందుతూ అక్కడంతా కూడా గుమిగూడడం జరిగింది. చూస్తున్నారు కదా మీరు అందరు కూడా. నమస్తే అండి. ఈరోజు మనకు పెబ్బేరు మండలం అయ్యవారిపల్లి గ్రామంలో ఒక జూరాల కెనాల్లో నుంచి పెద్ద ముసలు వచ్చిందని చెప్పేసి గ్రామస్తుల సమాచారం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. మనం అందరం చూస్తూ ఉన్నాం, గ్రామస్తులందరూ కూడా ఇక్కడికి తండోపతండాలుగా రావడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఈ ముసలి నుంచి ఎవరికి కూడా ప్రమాదం జరగొద్దని చెప్పేసి స్థానికంగా ఉండేటువంటి పెబ్బేరు పోలీస్ స్టేషన్ నుంచి వెంకరెడ్డి జమదార్ సార్ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, ముసల్ని పట్టే క్రమంలో అది అగ్రెసివ్గా ఫీల్ అవుతుంది కాబట్టి, అది వైల్డ్ ఎనిమల్ కాబట్టి ఎవరి మీదైనా అటాక్ చేసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి మేము చెప్పే విషయాలు తప్పకుండా మీరు అందరూ పాటించాలి, దూరంగా జరగాలి. ఎందుకంటే వాటి ప్రాణంతో పాటు మీ ప్రాణం కూడా మాకు ముఖ్యమే కాబట్టి ఎవరికి కూడా ఎలాంటి చిన్న హామ్ కాకుండా వాటిని సురక్షితంగా పట్టుకుపోయి మళ్ళీ తిరిగి వైల్డ్ లైఫ్లో వదిలేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయం తెలిసిన వెంటనే వనపర్తి జిల్లాలో ఉండేటువంటి నేను పోలీసు Sagar snake society వ్యవస్థాపకుని నాకు సమాచారం ఇవ్వడం జరిగింది. దాన్ని మనం కూడా ఫారెస్ట్ అధికారులకు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ డ్యూటీ అంతా వాళ్ళది కాబట్టి వాళ్ళకి ఇది పట్టడం రాదు కాబట్టి నా సహకారం తీసుకున్నారు కాబట్టి తప్పకుండా ఆ ముసలిని అయితే బంధించి తిరిగి మళ్ళీ వాటిని నది ప్రాంతంలో వదిలేయడం జరుగుతుంది. కాబట్టి గ్రామస్తులందరూ కూడా మీరు మాకు సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఓకే, దాని బలం ఎట్లుంటుంది, ఓకేనా? చాలా బలం ఉంటుంది. వాళ్ళ ఏం పేరు నీ పేరు? రవి. నేను దాని మీద కూర్చుంటా, నాతో పాటు నువ్వు కూర్చోవాలి.
చూస్తాను, నువ్వు నేను కడుతున్నాను.
కరిచేది కాదయ్యా, నిజంగా నేను చెప్పి నేను పోయి ఫస్ట్ కూర్చుంటే దబా నీవు వచ్చి నా మీద దాని మీద కూర్చోవాలి.
అంత అంత ఒడిలే నేను సార్.
ఎక్కడ అతగాడు బాగున్నాడు.
ఓన్లీ లావుకో ఉన్నారు కానీ భయపడుతున్నారు.
ఎవరు కావాలి నాకు? కావాలి, ముగ్గురు కావాలన్నా?
ముగ్గురు జగన్ కదా, ముగ్గురు లేరు. అయ్యి ఎవరున్నారు? నవీన్ నీవే భయపడితే ఎట్లా?
ఏమో మీ ఊర్లో బాగానే ఉంటారు మగపిల్లలు అనుకుని వస్తున్నాను.
ఓకే రా.
ఏముంది ఏముంది, నేను పట్టుకుంటాను.
చూస్తాను రవి, ఆ కటింగ్ ఎట్లా ఎట్లా పెట్టాలి చూసుకో. అదన్నా చూడు ఎట్లా పడాలి.
ఏది
అన్నా అవతల జరగండి, ఉరకొచ్చి ఇట్లా.
అరే అరే జరగండి, వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, ఉంచుకరా.
పట్టుకో పట్టుకో నానా పక్కలే.
గోపాల్, అరే వద్దు, చిక్కు వాడి దగ్గర ఆగాన చెప్తే వినవా నువ్వు? గోపి అన్న కొంచెం వెనక్కి కొంచెం
అవుదా?
ఇక్కడ కూడా తిరగచ్చు, చెప్పలేము అట్లా. అరే నువ్వు ఇడ్చాలని తాడు తొందర ఇడవాలి చూడు.
అదే.
అరే ఈ కట్టెలు గురిస్తే సూర్రా నాకు మళ్ళీ.
ఆయన ఈయన తీయరు, ఆయన తీసేది. ఏ తాడు మొట్టకు తాకి అట్లే పోయి ఎక్కడ పోతుంది? వీడియో తీస్తున్నా. ఏమంటే నోరు లేపుతాను చూడు ఇప్పుడు. పెడుతుంది మళ్ళా తుణుక పెడుతున్నారు.
ఏ ఆగా, అరే
ఏ ఏ తాడి.
ఇప్పుడు గుంజురా, గుంజే, కొడతాది కొడతాది.
కాదు అదే వచ్చింది అది.
ఓకే. అరే మళ్ళీ సార్ అది ఇది ఇస్తున్నా ఆయన ఆ చుట్టుకోవాలని లూజు పెడితే చుట్టుకుంటుంది.
వాళ్ళ కొడాలి.
లూజ్.
ఐదు జబ్బలకు వాడాలి తాడు.
ఓ తట్టుకొని తీసుకురావాలి, తట్టుకోరు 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 తేపో, తట్టుకోరు పోతుంది, తట్టుకోరు తేపో, తట్టుకోరు చేయడం ఒకటి. నేను ఆశీష్ ఎంకి
వా ఈయన టెన్షన్ ఇది, టెన్షన్ పోయేది.
మేడం తిప్పుతుందా?
కూర్చోండి, ఇంకా కూర్చోండి.
దూరం పోండి నాయన.
ఏంటి మీ దూరం జరగారంటే ఏమైంది ఆడ?
అది వస్తే ఎగరబడితే అందరం కింద పడతారు.
ఇగో బాబు, ఈ చేతి
ఏం చూస్తావు? మీదికి వస్తే ఉరుకుతావు.
రాజీ వెనకల కాళ్ళు
కాలు
అంతే ఆడేమో.
కాలు కట్టే కాదు, ఫస్ట్ కాలు కట్టేసి కాలు.
కిందికి
స్వామి బాగా పడతాడు.
పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి, పట్టుకోండి, కిందికి దించండి, దించు. ఇట్లా పట్టుకోండి, ఇంకా అవతలికి రాపో. అడ్డం జరగండి. సరే, మీరు అడ్డం జరగండి ఫస్ట్, మీరు అడ్డం జరగండి. అరే ఇట్లా స్ట్రైట్ గా తీసుకోరా బాబు, నువ్వు కూడా అడ్డం.
ఓకే, ఇక అంత రావాలి.
ఏ మస్తుగా వస్తాయిలే మన దాంట్లో ఆడ వస్తాయి. ఈ దింగుతలేరా అందరూ?
అట్లే ఉండండి గట్టిగా.
యానుండి వచ్చింది అది?
మామ ముసలి చూడు ఎలా గాండ్రిస్తుంది.
ये तो पानी है नदिया में
ఇప్పినాక కాళ్ళు నాలుగు కాళ్ళు పైకి లేపి పట్టుకోండి అట్లే.
ఏ బాబు పట్టుకోను.
కాళ్ళు అన్నీ తీసేయండి. వద్దు మా తిరుగుతుంది.
देखा केन बे वीडियो कॉल बनल तो छोड़ा की करे की यार बनाते रहता की है तोरा।
ఏ నా వెనకలు ఎవరు ఉండొద్దా బాబు? నా వెనకలు ఎవరు ఉండొద్దు. ఒత్తి పట్టండి అందరూ, ఒత్తి పట్టండి, గట్టిగా ఒత్తి పట్టండి బాబు.
ఏం కావాలి, ఏం కావాలి, ఇడిచిపెట్టకండి, ఇప్పుడే ఇడిచిపెట్టకండి, ఏం కాలే కానీ.
ఇంకా ఇంకా గోయలే ఇంకా ఉంది, నేను చెప్తా అప్పుడే. అదే అదే
हाँ पुलिस
పిల్లలకి ఫోన్ చేసిన అప్పుడే వాడు పట్టాలి, గట్టి ఒత్తి పట్టాలి. ఇది డేంజర్ రా.
ఏం కాదు,
ఏం కదా ఇంకో పట్టు. అగో ఏక్, ఆగండి నేను కాలు ఊతలు పెట్టుకుంటా, పట్టుకున్నట్లే. ఏక్ దో తీన్.
हाथ देखिए अब
ఉండాలి, పోతుంది మా.
తాడేం లేదులే.
గుంజు మా తాడు గుంజు.
हाथ देखिए।
జాతా ఓ బి
అడు ఇక్కడ తిప్పుతా ఇంకే ముద్ద ఒక నీళ్ళు పోతా ఏ భద్రం గట్ల ఇక్కడ నా దిక్కురా నువ్వు గట్ల ఆ నీళ్ళు దిక్కు చూసి ఇక్కడ మంచిగా.
కొడుతుందేమో భయం అవుతుంది మా, తొక్కుతాను కొడుతుంది, పోతుంది అది.
मैं कर दूँ ये लो का सूट पूरा वो कर दो चंदू बोलते
వాడదు, మేమేం కాదు, వాడే గోదే.
పోద్దు, జూమ్ తీసుకో.
కోపం ఉన్నది, చాలా కోపం ఉంది.
లెక్క ఇది.
ఇషాని వాడిది వాటర్ కాడ అడ్డం జరుగు.
చలికాం కాదు.
బామ్మ ఎందుకంటే అసలు బాగా
5-10 నిమిషాలు.
ఇంకా దానికి ఇప్పుడు ఇంకా బలం దొరికింది ఇంకా.
మేమే మొత్తానికైతే మనం అయితే ఈరోజు అయితే ఈ సురక్షితంగా అయితే ఈ ముసలిని అయితే కృష్ణానది పరివాహక ప్రాంతం అయినటువంటి ఆ నదిలో వదిలివేయడం జరిగింది. ముఖ్యంగా మేకల కాపర్లకు మరియు పశువుల కాపర్లకు ఇక్కడికి వచ్చేటువంటి రైతులందరికీ కూడా విజ్ఞప్తి, అది నది పరివాహక ప్రాంతంలో చాలా ముసళ్ళు పైన ఉండేటువంటి ఆల్మట్టి డ్యామ్ కానివ్వండి, నారాయణపూర్ డ్యామ్ కానివ్వండి, అక్కడ నుంచి దిగువకు చాలా వచ్చినాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ కోరుతా ఉన్నాను. Thank.